శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamu లో ఉన్నామండి. Prunjanudu అంటే జీవుడు, ఆయన భార్య అంటే కనుక బుద్ధి అని చెప్పుకున్నాం. ఇచ్చట మాస్టారు చక్కటి వివరణిస్తున్నారండి. ఇచ్చట తన బుద్ధియే పట్టమహిషిగా వర్ణింపబడుటలో ఒక చమత్కారం ఉన్నది. పట్టమహిషి అయినను కామమైనను మోహమైనను బుద్ధికి భాసించు బొమ్మలే కాని వ్యక్తుల దేహములలో ఉన్న జీవులు కారు. ఈమె నా భార్యయే అనుకొనినప్పుడు భార్యాత్వమను చుట్టరికములోని మధుర భావము తన బుద్ధికి సంబంధించినదే గాని ఆమె దేహమునకు సంబంధించింది కాదు. ఈ భావము, ఈ సంబంధము, ఈ భార్య అనేటువంటి ఈ వరస ఉంది చూసారా, ఇది మన బుద్ధికి సంబంధించింది కానీ ఆవిడ దేహానికి సంబంధించింది కాదండి. ఆవిడ దేహంలో ఏం రాసి ఉండదు. తనకు భార్యయే కానీ ఆమె పుట్టుక చేత భార్య కాదు కదా. పుట్టుక చేత భార్య అయినచో ఎవనికైనా భార్య కావలెను. ఈ విపత్తు కలుగకుండుటకే భార్యాత్వము ఆమె దేహమందు కాక తన బుద్ధి యందు నిలపబడినది. మన బుద్ధిలోనే ఉంది ఈ వరస, ఈ బంధము, ఈ కథ అంతా కూడా. ఆమె యందు ఏం లేదు. భార్యాత్వము ఆమె దేహమందు కాక మన బుద్ధి యందు నిలపబడినది. ఇట్లే ఎన్ని లక్షల సుఖములైనను అభిప్రాయములై బుద్ధి యందే కల్పించుకొనబడుచున్నవి. ఏ సుఖమైన ఏదైనా కానీ లక్షల సుఖాలు ఇదిగో ఈ బుద్ధి యందు కల్పించుకొనబడుతున్నాయి. అవి సుఖమును గూర్చిన అభిప్రాయములే గాని సుఖములు కావని నిరూపించుటకే బుద్ధిని భార్యగా పాత్ర సృష్టి చేసి ఆమె యందు సంభోగ సుఖములు, మన్మథావస్థలు, శృంగార రసమునకు సంబంధించిన ఆలంబనములు, ఉద్దీపములు, అనుభవములు, సంచారీభావములు, సాత్విక భావములు స్థాయీభావమున సిద్ధింపచేయక ఇందలి కవి అయిన నారదుడు ఎత్తి క్రోల దోశను, ఎత్తి కోల దోశను అంటున్నారు. కనుక ఎన్ని లక్షల సుఖాలైనా అవి అభిప్రాయాలేనాయినా బుద్ధి ఎందు కల్పించుకున్న కల్పించుకున్నవి సుఖాన్ని గూర్చిన అభిప్రాయాలే కానీ సుఖములు కావు. ఇది నిరూపించడం కోసమే బుద్ధిని భార్యగా ఆ పాత్ర సృష్టి జరిగింది అంటున్నారండి. ఎన్ని రసభావములు పోషింపబడినను నాయిక ఒక వ్యక్తి కాక బుద్ధికి సంకేతమగుటచే ఇతట పోషింపబడినది రసాభాసమే గాని శృంగార రసము కాదు. ఋషిప్రోక్తములైన ఇట్టి కథలను ఆదర్శముగా కొని తరువాతి కవులు తమ కావ్యఘట్టములలో ఇట్టి మార్గములను అనుకరించిరి.
అలసాని పెద్దన తీర్చిదిద్దిన వరూధిని ప్రవరాఖ్యుల ఘట్టము కానీ, విక్రమోర్వశీయమునందు కాళిదాసు పోషించిన పురూరవుని విరహము కానీ రసాభాసమే కానీ రసము కాదు. అవన్నీ రసాభాసాలండి, రసాలు రసం కాదు. అట్లు కాక కేవల సంభోగ శృంగారము పోషించిన విజయ విలాసము, ఇవి కేవల సంభోగ శృంగారాన్ని పోషించినయండి. ఏంటవి? విజయ విలాసము, రాధికా సాంత్వనము, తారా శశాంక విజయము మున్నగు కావ్యములలో ఎంత ప్రయత్నించినను ఆ కవుల కృషి వ్యర్థమైపోయి అవి భూతుల కావ్యములుగా మారినవి. భౌతిక శృంగారము అనునది కుందేటి కొమ్ము వలె దుర్లభమే కానీ సత్యము కాదు. చాలా ఇంపార్టెంట్ అండి. భౌతిక శృంగారం అంటున్నామే, ఇది కుందేటి కొమ్ము వలె దుర్లభమే కానీ సత్యము కాదు. శృంగారము జీవునకు జీవునకు సంబంధించిన జీవేశ్వరుల దాంపత్యమే కానీ భార్యాభర్తల దేహములకు నడుమ జరిగిన ఘర్షణము కాదు. శృంగారము దేనికి దేనికి మధ్యలో? జీవునకు జీవేశ్వరులకు, అంటే జీవునకు సంబంధించిన జీవేశ్వరులకు వీళ్ళిద్దరికీ దాంపత్యమే కానీ భార్యాభర్తల దేహాల నడుమ జరిగిన ఘర్షణం కాదండి. దేహములు జడములు కదా, దేహములు జడాలు జడమండి, దేహమైనటువంటిది జడము. ఇంత మాత్రము గ్రహింపలేని కవులందరూ భూతు కవులుగానే మిగిలిపోయిరి. ఈ కవులు శాస్త్రకారులైనను చౌకబారు ముదుక వర్ణనలతో శృంగారమునకును ధ్వనికిని ఉదాహరణములిచ్చి మాలిన్యము చెందిరి. ధ్వన్యాలోకము రచించిన ఆనందవర్ధనుడంతటి వాడు కూడా జార స్త్రీ పురుషుల చమత్కార సంభాషణములను ఉదాహరించి ధ్వని అని పేర్కొనుటకు సిగ్గుపడలేదు. భౌతిక శృంగారమును పోషించి ఆభాసము చేసి భగ్నము చేయుటలో పరమార్థమును కావ్యమున ప్రతిపాదనము చేయగల సామర్థ్యము నారదుడు పెట్టిన భిక్ష. వ్యాసుడు లోకమునకు నేర్పిన కావ్య వైభవము. దీని పరిపూర్ణతను గూర్చి దశమస్కందమందలి శృంగార ఘట్టములలో వివరింపబడును. వ్యాసుడు లోకానికి నేర్పినటువంటి కావ్య వైభవం అండి ఇది. సరే, మళ్ళీ కథలోకి వద్దాం. Puranjanudu చంద్రముఖి అయిన తన భార్య వలన పదునొకండు పుత్రులను పడిసెను. పదకొండు మంది కుమారులను పొందాట. వారొక్కొక్కరే యుద్ధమున నిలబడి మోటు తేలిన శరీరము కలవారు అన్నారు. పదకొండు మంది కుమారులు కలిగారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు యుద్ధాల్లో నిలబడి మోటు తేలిన శరీరం కలవారు అన్నారు. అంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు, చంద్రముఖి అనగా చంద్రుని వంటి ముఖము కలది అని మాత్రమే కాదు, చంద్రుని మార్గమున జీవులు సంతతిని పొందుట ఏర్పడినదని అర్థము.
గర్భోత్పత్తికి కావలసిన ప్రజ్ఞలైన దేవతలు పితృదేవతలు అనబడుదురు. వారు చంద్రలోకము నుండి దిగివత్తురు. అనగా చంద్రుని నుండి ప్రతిబింబించి వచ్చిన సూర్యకిరణముల వలననే గర్భము పిండోత్పత్తి కలుగుచున్నది. సూటిగా సూర్యుని నుండి దిగి వచ్చిన కిరణములు ఆత్మలుగా పనిచేయుచున్నవి. సూర్యుడే సమస్తమునకు ఆత్మ అనియు, సూర్యమార్గము మోక్షగతికిని, చంద్రమార్గము జీవుల దేహములలోనికి తిరిగి వచ్చుటకును మార్గములు. సూర్యమార్గమేమో మోక్షగతి కట్టండి, చంద్రమార్గమేమో జీవులు దేహాల్లోకి తిరిగి రావటము వాటికి మార్గములు అనియు వేదమంత్రములు చెప్పుచున్నవి. శుక్లగతి కృష్ణగతి అనునవి రెండును సృష్టికి శాశ్వతము. అందు మొదటి దాని వలన తిరిగి రాని మార్గము, రెండవ దాని వలన మరల మరలా తిరిగి వచ్చు మార్గము జీవునిచే పొందబడుచున్నవి అని భగవద్గీత చెప్పుచున్నది. మనకి తెలుసు శుక్లగతి కృష్ణగతి ఇవి సృష్టికి శాశ్వతమైనటువంటివి. అంటే మొదటి దాని వల్ల అంటే శుక్లగతి వలన తిరిగి రాని మార్గము, కృష్ణగతి వలన మరలా మరలా తిరిగి వచ్చే మార్గము, ఇవి జీవునిచే పొందబడుచూ ఉన్నాయి అని భగవద్గీత చెప్తూ ఉందటండి. పదునొకండు పుత్రులు పుట్టిరి అనగా ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, మనస్సు అను పదునొకండు వృత్తులతో జీవుడు పుత్రులను కల్పించుచుండెనని అర్థము. జీవుడు పుత్రులను కల్పిస్తున్నాడు ఎట్లా? జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, మనస్సు ఒకటి, ఈ పదకొండుతో, ఆ పదకొండు వృత్తులతో జీవుడు సంతానాన్ని కల్పిస్తూ ఉన్నాడు. అదండి పదకొండు అంటే అర్థం అది. ఇంకా ఏమన్నారు? వారు యుద్ధమున మోటు తేలిన శరీరములు కలవారు అనగా ప్రతి జీవికిని మనస్సు ఇంద్రియములు బాహ్య విషయములతో పోరాడి మరలా విజయము పొంది యోగ సాధనము చేయుచున్నవారని అర్థము. యుద్ధం అంటే బాహ్య విషయాలతో పోట్లాడటం. ఇవన్నీ కూడా మనస్సు కానీ ఇంద్రియాలు కానీ అన్నీ కూడా బాహ్య విషయాలతో పోట్లాడి మళ్ళా విజయం పొంది యోగ సాధనము చేయుచున్నారని అర్థము. చక్కని శీలము ఔదార్యగుణము కలిగి కులమును పవిత్రము చేయు పుత్రికలను నూట పది మందిని కూడా Puranjanudu పొందెను. కొడుకులు పదకొండు మంది అండి, అది కాక నూట పది మంది కూతుర్లని పొందాట. ఏమిటబ్బా ఇందులో అర్థము చూద్దాం. మాస్టర్ చెప్తూ ఉన్నారు. జీవుడు పురుషదేహములనే కాక స్త్రీదేహములను కూడా పొందెను. వందల కొలది దేహములు వాని వలన ఉత్పన్నములైనవి. నూరుగురు కాక పైన పది మంది చెప్పబడిరి. ఇందొక రహస్యార్థమున్నది మాస్టర్ చెప్తూ ఉన్నారండి. దీని పేరే రహస్య ప్రకాశము. లోపల దాగి ఉన్న రహస్యాన్ని ప్రకాశితం చేశారు మాస్టారు.
ఈ రహస్యము తంత్ర తంత్రశాస్త్రముల యందు నిగూఢముగా చెప్పబడినది. పురుషదేహమునకు ద్వారములు తొమ్మిది. తంత్రశాస్త్రంలో చెప్పబడిన ఆ రహస్యాన్ని వివరిస్తున్నారండి. పూర్తి అంకెల న్యూమరాలజీ సంబంధించినటువంటి, న్యూమరాలజీ కాదు ఇది, ఆ సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన విషయం అండి. ఇక్కడ పురుషదేహానికి ద్వారాలు తొమ్మిది, మనకి తెలుసు, నవరంధ్రాలు అంటున్నాం. స్త్రీదేహమునకు సంతతిని కనుటకు పదియవ ద్వారము కల్పింపబడినది. ఇవి కాక స్త్రీదేహంలో పదో ద్వారం కల్పింపబడింది. ఇది తంత్రశాస్త్రమున గుప్తముగా ఈ విధం ఈ దిగువ విధమున సంకేతింపబడినది. తంత్రశాస్త్రంలో గుప్తంగా చెప్పారట. ఏమిటది? ఒకటి is equal to జీవుడు. ఒకటి అంటే నెంబర్ వన్ అంటే జీవుడండి, గుర్తుపెట్టుకోండి బాగా. నెంబర్ వన్ అంటే జీవుడు, నెంబర్ నైన్ అంటే పురుషదేహము, తొమ్మిది is equal to పురుషుడు. బాగుందా? ఆ తర్వాత పది, పది is equal to స్త్రీదేహము. ఇవి కనుక మనం మొద్దు గుర్తుల్లా గుర్తుపెట్టుకుంటే, అంటే ఒకటంటే జీవుడు, తొమ్మిది అంటే పురుషదేహము, పది అంటే స్త్రీదేహము. అయితే జీవుడు Dehamu ధరించినప్పుడు ఏమవుతుంది? ఒకటి ప్లస్ తొమ్మిది అంటే పది. అంటే ఒకటంటే జీవుడు, తొమ్మిది అంటే పురుషదేహము, ఈ రెండు కలిపితే పది. జీవుడు దేహాన్ని ధరించినప్పుడు ఇతర పది అనగా జీవుడును అతడు గర్భస్థుడైన అండము. పది అంటే జీవుడు, అతడు గర్భస్థుడైనటువంటి అండము. స్త్రీ నుంచి అండం వస్తుంది కదండి, అది. స్త్రీ పురుషులు భౌతిక సంయోగము చెందినప్పుడు తొమ్మిది ప్లస్ పది, తొమ్మిది అంటే పురుషదేహం అన్నాం, పది అంటే స్త్రీదేహం అన్నాం. భౌతిక సంయోగం చెప్పిన చెందినప్పుడు రెండు కలుస్తారు, ఇద్దరు కలుస్తారు కదండి. అప్పుడు తొమ్మిది ప్లస్ పది is equal to పంతొమ్మిది అయింది. ఆ పంతొమ్మిది is equal to ఒకటి ప్లస్ తొమ్మిది is equal to పది. పంతొమ్మిది అంటే ఒకటి తొమ్మిది రెండు ఉన్నాయిగా, అంటే ఒకటి ప్లస్ తొమ్మిది అంటే పది, అంటే జీవుడు పురుషదేహము. అప్పుడు పది అంటే మళ్ళీ జీవుడు వస్తున్నాడు. స్త్రీ గర్భమును ధరించి సంతతిని కనుటకు ఇది సంకేతము. ఇందు పనిచేయు సంఖ్యలే గర్భధారణమునకు పనిచేయు దేవతలు. మనము వినియోగించునట్టివి అంకెల బొమ్మల పేర్లు గాని అంకెలు కావు. అంకెలు బొమ్మలకును పేర్లకును అందవు. అవి ప్రకృతిలోని ప్రజ్ఞలైన దేవతలే కాని మనకు అందునట్టి బొమ్మలును పేర్లును కావు. కనుకనే లోక వ్యవహారమున మనమెరిగిన జీవులందరూ పేర్లు ఆకారములు మాత్రమే కాని జీవులు కారు.
వాని యందు అంతర్యాములై జీవులుందురు. వారు విత్తనములుగా ఉండగా వారి యందు అంతర్యాములై అంకెలగా ఉందురు. వారే ప్రజాపతులనబడు దేవతలు. తంత్రగ్రంథములోని అంకెల తత్వమునకు పురాణములలోని ప్రజాపతుల సర్గమునకు గల చక్కని సంబంధమును బుద్ధిమంతులు ధ్యానమును సాధింపవలనే గాని అది పుస్తకములలోనికి ఎక్కదు. ఈ మొత్తము తత్వమును శ్రీ విద్యగా ప్రదర్శించిన ఆదిశంకరులు సౌందర్యలహరిలో ఈ దిగువ విధముగా వివరించిరి. sivudu ఆదిశంకరులు సౌందర్యలహరిలో వివరించారండి. ఈ మొత్తం తత్వం కూడా శ్రీ విద్యగా ప్రదర్శించారు సౌందర్యలహరిలో ఆదిశంకరులు. దాన్ని మాస్టర్ వివరణిస్తున్నారు. sivudu శక్తి రెండైనాయి కదండి. అంటే sivudu కామ శక్తి is equal to రెండు, త్రిమూర్తులు is equal to మూడు. త్రిమూర్తులు అంటే ముగ్గురు కదా, మూడు. బాగుంది. వారి శక్తులు లేక భార్యలు, త్రిమూర్తులకు శక్తులు బ్రహ్మగారికి సరస్వతీదేవి, శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవి, శివుడికి పార్వతీదేవి. అప్పుడు త్రిమూర్తులు మూడు, వాళ్ళ శక్తులు లేక భార్యలు మూడు, పరాశక్తి ఒకటి. మొత్తం ఎంత అయినాయండి? రెండు ప్లస్ మూడు ప్లస్ మూడు ప్లస్ ఒకటి అంటే మొత్తం తొమ్మిది అయినాయి. sivudu శక్తి రెండు, త్రిమూర్తులు ముగ్గురు, వాళ్ళ భార్యలు ముగ్గురు, పరాశక్తి ఒకటి. ఈ తొమ్మిది తత్వములను శ్రీచక్రమందలి తొమ్మిది త్రిభుజములుగా ఉపదేశించిరి. శ్రీచక్రంలో తొమ్మిది త్రిభుజాలు అంటే ఇదిగో ఇదే లెక్క. అందు నాలుగు త్రిభుజములు శ్రీకంఠులు లేక ఊర్ధ్వముఖములు, ఐదు త్రిభుజములు శివయువతులు అధోముఖములు. వీనితో నవాత్మ అనబడు తొమ్మిది అంకెల తత్వమైన సృష్టి మూలము. అంటే తొమ్మిది ఇంటూ మూడు is equal to ఇరవై ఏడు. ఆ ఇరవై ఏడు నక్షత్రములుగా ఏర్పడి చంద్రుని గమనముతో స్త్రీ గర్భకారణమై ఇరవై ఎనిమిదవ దినము ఋతుకాలమైనది. స్త్రీ స్వరూపమైన మాతృదేవత పదునారు చంద్రకళలను స్వీకరించి జీవుల చైతన్యముగా విచ్చుకొనుచు షోడశి అనబడుచున్నది. ఒక్కొక్క కళ నాలుగు వాక్కుల ఉచ్చారణగా వ్యక్తమగుచు పదహారు ఇంటూ నాలుగు is equal to అరవై నాలుగు అల్లికలుగా సృష్టి ఏర్పడినది. ఇవి సృష్టి దారముల అల్లికలు. అల్లిక అనుటకు సంస్కృతమున తంత్రమని పేరు. ఇవియే చతుషష్టి తంత్రములు, అంతేగాని అరవై నాలుగు గ్రంథములని కాదు. ఇన్నిటి యందు అంతర్యామిగా స్వతంత్రమైన నీ తంత్రమున్నది అని శంకరులు అమ్మవారిని స్తుతించిరి.
సౌందర్యలహరిలోని విషయాన్ని ఇస్తున్నారండి ఇక్కడ మనకి. మళ్ళా మళ్ళా చదువుకోవాల్సినటువంటి విషయం. భూమి, జలము, వాయువు, అగ్ని, ఆకాశము అనునవి పంచభూతములు. మనస్సు, బుద్ధి, అహంకారము అనునవి పంచభూతములతో చేయబడిన యంత్రములు నడుపుటకు పెట్రోలు వంటివి. ఈ ఎనిమిదియు ఆ ప్రకృతులని భగవద్గీతలో కృష్ణుడు చెప్పెను. ఇవి కాక తొమ్మిదవది నా దివ్య ప్రకృతి అనియు, అది ఏ జీవులకు తల్లి అనియు కూడా చెప్పెను. ఇదియే ఆదిశంకరులు చెప్పిన అమ్మవారు. ఇన్నిటి యందును గల అంతర్యామియే అయ్యవారు లేక భగవంతుడు. కనుకనే అమ్మవారు అయ్యవారు అతని అంతర్యామిత్వములోనివే. నేనే ఈ సృష్టికి తండ్రిని, తల్లిని, సృష్టికర్తను, తాతను అని కృష్ణుడే గీతలో చెప్పెను అంటున్నారండి మాస్టారు. ఇట్లు పుత్రులను పుత్రికలను కని పెంచునప్పటికీ పురంజనుని ఆయువు మొదటి సగభాగము గడిచి రెండవ సగము ఆ రెండవ సగంలో పడ్డాడు. అతడందరికీ తగిన సంబంధములు తెచ్చి పెళ్ళిళ్ళు చేసెను. కథలోకి వచ్చామండి. పుత్రికల్ని పుత్రుల్ని కలిసి కని పెంచాడు. మొదటి ఆయు ఆయువు సగ భాగం గడిచిపోయింది. అందరికీ తగిన సంబంధాలు తెచ్చి పెళ్ళిళ్ళు చేశాట. కొడుకులకు తగిన కన్యలను కూర్చెను. పుత్రికలకు వయస్సు, రూపము, వైభవములకు తగినట్లు వరులను సంపాదించెను అని అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.